वरहमतुल्लाहि वबरकातुहू। जिस मुकाम के ऊपर मैं खड़े होकर जो बात करने जा रहा हूँ, इस मुकाम को जो है ये नबियों का मुकाम है, वारिसुल अंबिया, अंबिया इकराम का जो है मुकाम है। तो मैं कोई वारिसुल अंबिया जो है हमारे उलमा इकराम हैं, जिनमें से जो है हमारे हाफिज़ साहब रहने दीजिए या मुफ्ती साहब रहने दीजिए या क्या बोलते हैं मौलाना साहब रहने दीजिए, ये लोगों का जो है मकाम, ये वारिसुल अंबिया का मकाम है। तो वारिसुल अंबिया हमारे लिए कौन है, ये है बात। लेकिन <clears throat> इस मुकाम पर खड़े होकर जो है बात करने की जो ज़रूरत मैं कर रहा हूँ, अल्लाह ताला जो है मुझे आ, सही मानों में जो है बात को आ, आपके सामने रखने की और जिस मसले के लिए हम लोग यहाँ पर जमा हैं उस मसले को जो है हल करने की हम सबको भी जो है तौफीक नसीब फरमाए और हमें बोलने से भी ज़्यादा अमल करने की तौफीक नसीब फरमाए। बहरहाल मैं अपनी बात को जो है, क्योंकि यहाँ पर अभी मैंने जब देख पूरा इंक्वायरी किया हूँ तो यहाँ पर जो है कई स्टूडेंट्स जो कि हिंदुस्तान से जो है कई नॉर्थ इंडिया से भी जो है कई स्टूडेंट्स हैं, and at the same time so many people are from other countries like Sudan and all. I welcome all each and every one with Islamic greetings. अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू। तो मैं अपने बयान को जो है इंशाअल्लाह तीन हिस्सों में जो है डिवाइड करूंगा, क्योंकि बिलखुसूस जो यहाँ का जो माहौल है उस माहौल के लिए जो यहाँ के जो लोकल हमारी जो लैंग्वेज है तेलुगु ज़बान में इंशाअल्लाह अपनी बात को जो है रखेंगे, जो कि जो हमारे गैर मुस्लिम जो हमारे बरादरान वतन हैं उन लोगों को भी जो है हमारी बात जो है उन तक जा सके। और उसी तरीके के साथ जो हमारे हिंदुस्तान की जो हिंदी समझिए या उर्दू समझिए, दो खाला बड़ी माँ के जैसे है, तो उस ज़बान में जो है इंशाअल्लाह अपनी बात रखेंगे। और उसी के साथ साथ जो हमारे सूडानी भाई हैं उनके लिए भी जो है इंशाअल्लाह अंग्रेजी में एक दो तीन मिनट एक पाँच मिनट जो है इंशाअल्लाह उनके सामने भी जो है बात मुकम्मल रखेंगे। అందరికన్నా ముందు ఆ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయినటువంటి ఆ అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తూ మీ అందరిపై ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి సౌభాగ్యాలు కురవాలని చెప్పేసి ముందుగా కాంక్షిస్తూ, ఈ రోజున మనం ఏదైతే మన ముస్లిం సమాజం ముస్లిం సమాజం అందరికన్నా ఎక్కువగా మీరు ఒకసారి గమనిస్తే కనుక ఈ రోజున ముస్లిం సమాజం ఏమిటంటే మిస్కన్సెప్షన్స్. నా ఫస్ట్ పాయింట్ మిస్కన్సెప్షన్స్ అంటే ఇస్లాం మతాన్ని తీసుకొని ఇతరులు ఎవరైతే మన అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే మా హైందవ మిత్రులు, లేకపోతే క్రైస్తవ సోదరులు, లేకపోతే సిక్కు సోదరులు ఎవరైతే ఉన్నారో వారి మనసుల్లో శుభ అంటారు, లేకపోతే మిస్కన్సెప్షన్ అంటారు, లేదంటే కనుక మమ్మల్ని తీసుకొని వారికి అపోహలు అంటారు. ఆ అపోహలు అనేవి అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను దూరం చేయాలంటే కనుక మనం ఏదైతే మన లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో, మన లోకల్ గా మనం మాట్లాడుకునేటటువంటి ఏదైతే మా యొక్క మాతృభాష ఏదైతే ఉంటుందో ఆ మాతృభాషలో కనుక మనం మనం ఇక్కడ నుంచొని మనం ఏం మాట్లాడుతున్నామో, మనం దేని గురించి మనం మాట్లాడుతున్నామో, మనం మనకి ఇక్కడ వస్తున్నటువంటి ఎవరైతే ఆ ప్రార్థన చేయడానికి వస్తున్నటువంటి నమాజీలు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి మనం ఏం మాట్లాడుతున్నాం అనేది చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడాను అర్థం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం వారికి ఆ విషయాన్ని అర్థం చెప్పకపోతే కనుక వారు అనేక విధాలుగా మాపై అపోహలను పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికన్నా ముందు ఆ అపోహలను తొలగించాలంటే కనుక ముందు మా యొక్క మాతృభాష తెలుగు భాష. నేనైతే అనేక సందర్భాల్లో చెప్తుంటాను, నేను ముస్లింగా పుట్టినా కానీ నేను తెలుగులో మాట్లాడితే నాకు కడుపు నిండా బిర్యానీ తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి. ఎందుకు? అది మా మధ్యలో ఉన్నటువంటి ఆప్యాయత, మా మధ్యలో ఉన్నటువంటి ఒక మంచి సంబంధం. అదే విధంగా ఏంటంటే మనం మాట్లాడేటటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో, లేకపోతే మా యొక్క ధర్మం ఏదైతే ధర్మాన్ని నేను అనుసరిస్తున్నానో ఆ ధర్మం చెప్తున్నటువంటి మాటలు ఏమిటి అనేది మన ఇరుగు పొరుగు వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మనం దొంగతనం చేస్తే కనుక ఎవరైనా కానీ భయపడాలి, లేకపోతే దొంగతనం చే కారుణ్యమూర్తి, మనం ఏమంటామండి, కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ రోజున కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద మనం మాట్లాడక ముందు ఖచ్చితంగా సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పేసి చదువుతాం. ఆయన మీద అవతరించినటువంటి దివ్య గ్రంథమే ఖురాన్ గ్రంథం. ఆ ఖురాన్ గ్రంథం ఏమని చెప్పింది అని చెప్పేసి మనం అరబీ భాషలో మాట్లాడుకుంటూ ఉంటే మన ముస్లిం సోదరులకి అనేక మందికి అర్థం కాదు, అవునా కాదా? చాలా మందికి చాలా మందికి అరబీ భాష మన భారతదేశంలో చాలా మందికి తెలియదు. మరి అలాంటప్పుడు ఆ దివ్య గ్రంథంలో ఏం రాసింది, మనం ఏం చదువుతున్నాము, మనం ఏంటి అనేది తెలియపరచాలంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఏదైతే లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో ఆ లాంగ్వేజ్ ద్వారా మనం మన యొక్క సోదరి సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వారికి వరకు కూడాను ఈ మొత్తం సమాచారాన్ని కూడాను చేరదీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ కూడాను మనం జంకాల్సిన అవసరం లేదు, లేకపోతే ఆ ఒక అడుగు వెనక ప్రతి ఒక్కరు కూడాను welcome చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దివ్య ఖురాన్ అనేది ఏదైతే గ్రంథం, అంతిమ గ్రంథం ఆ ఖురాన్ గ్రంథం అనేది ఇది కేవలం ముస్లింల కొరకు మాత్రమే అవతరించిందా? ముస్లింల కొరకు మాత్రమే అవతరించిందా, లేకపోతే ఇదేమైనా నా యొక్క జాగీరా, లేకపోతే ముస్లిం సమాజం యొక్క జాగీరా అంటే కనుక నేను ఇచ్చే సమాధానము, లేకపోతే ఆ ఖురాన్ స్వయంగా ఇచ్చేటటువంటి సమాధానం ఏంటంటే ఇది కేవలం ముస్లింల కోసం అవతరించబడినటువంటి గ్రంథం ఏమాత్రం కూడాను కాదు. ఇది పూర్తి మానవాళి, మొత్తం సర్వమానవాళి కోసం. నాస్ అంటే ఇన్సాన్, ఇన్సాన్ అంటే మానవుడు, అంతేగాని హుదల్లిల్ ముస్లిమీన్ అని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు.
అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పేసి మేము సంబోధిస్తామే తప్ప, లేదంటే సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పేసి సంబోధిస్తామే తప్ప, ఆయన గురించి ఖురాన్లో ఏమని చెప్పబడింది చాలా స్పష్టంగా, వమా అర్సల్నాక లిల్లాహ్ రహమతుల్ లిల్ ఆలమీన్. ఆలమీన్ అంటే మొత్తం ప్రపంచానికి కారుణ్యమయుడుగా కరుణామయుడుగా ఆయన్ని పంపించడం జరిగింది అని చెప్పేసి. కేవలం ముస్లింల కోసం పంపించబడ్డారా? ఏమాత్రం కూడాను కాదు. ఇది అందరు ముస్లిం సమాజం, ఎవరైతే ముస్లిం సమాజం ఉందో ముస్లిం సమాజము ప్రవక్త గారి యొక్క ప్రవక్త గారితో మా యొక్క సంబంధం ఏమిటి, ప్రవక్త గారితో మాకున్నటువంటి ప్రేమ అనురాగాలు ఎలాంటివి అంటే కనుక నా యొక్క ఆస్తిని, నా యొక్క అంతస్తును, నా యొక్క పిల్లలను, నా యొక్క భార్యలను, అదేవిధంగా నా యొక్క తల్లిదండ్రులను సైతం కూడాను ఆయనపై తృణప్రాయంగా మనం ప్రాణత్యాగం చేయడానికి కూడాను సిద్ధంగా ఉంటాము. అంతా ఆయన్ని ఆదరాభిమానిస్తాం. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎందుకు ఇంత మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఆయన అవతరించారు? రేపు సెప్టెంబర్ ఐదవ తారీఖు అంటే next year next month September ఐదవ తారీఖు మీరు చూసుకుంటే కనుక ప్రవక్త గారి యొక్క అవతరించి పదిహేను వందల సంవత్సరాలు పూర్తి కావస్తున్నాయి. ఇంత లాంగ్ పీరియడ్ అయినా కూడా కానీ ఆయన గురించి ఈ రోజున కూడాను ఆయన యొక్క బోధించినటువంటి ఏదైతే బోధనలు ఉన్నాయో ఈ రోజుకి కూడాను ఎక్కడ కూడాను చెక్కు చెదరకుండా ఉన్నాయంటే దానికి గల కారణం ఏమిటి అని చెప్పేసి చూస్తే కనుక నంబర్ వన్ నేను చెప్పినటువంటి పాయింట్ నేను మీకు మిస్కన్సెప్షన్స్, ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలను దూరం చేయాల్సినటువంటి బాధ్యత మనపైనే ఉంది. ఇప్పుడు నా గురించి ఒకరు ఒక అపోహ తీసుకొచ్చారు, షిబ్లీ గారు ఇందాక వెళ్తూ వెళ్తూ ఎక్కడో బార్ షాప్ దగ్గర నుంచుని ఉన్నారు అని చెప్పేసి. అప్పుడు ఆ అపోహను తీర్చాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ఎవరిది? అరే బాబు, నేను వెళ్తూ వెళ్తూ నాకు బండి పంచర్ అయింది కాబట్టి అది ఆ దురదృష్టవశాత్తు ఆ బార్ కొట్టు దగ్గర అక్కడ ఆగింది కాబట్టి ఇది తప్పు జరిగింది అని చెప్పేసి నేనే నా గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను చెప్పడం కాదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సైతం కూడాను అమ్మ ఆయిషా రజల్లాహు తఆలా గారితో ఆవిడ ఒకసారి ప్రవక్త గారు ఒకసారి వెళ్తుంటే కనుక అక్కడ కొంతమంది సహాబీల నుంచి ఉంటే వెనక్కి తిరిగి వచ్చి ఆయన చెప్తారు, నేను ఫలానా ఆ హజరత్ ఆయిషా సిద్దికా రజియల్లాహు తఆలా గారితో పాటు నేను వెళ్తున్నాను. ఆయనకు అవసరం ఏంటి చెప్పాల్సినటువంటి అవసరం ఏంటి? ఏదైతే అపోహ ఉందో ఆ అపోహకి ఎవరు కూడాను గురి కాకూడదు, మిస్కన్సెప్షన్స్ అనేవి రాకూడదు, నా గురించి భేదాభిప్రాయం అనేది రాకూడదు అనే అందరికన్నా పెద్ద బాధ్యత అనేది మాపైనే ఉంటుంది. కాబట్టి మా మా సమాజంపై ఏదైతే అపోహలు సహజంగా సోషల్ మీడియాలో కానివ్వండి, లేకపోతే ఇతరత్ర మార్గాల్లో కానివ్వండి, ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలను మన లోకల్ లాంగ్వేజ్ ద్వారా ఆ అపోహలను దూరం చేయాల్సినటువంటి అవసరం మా అందరిది కూడాను ఉంది. రెండో విషయం నేను మీకు తీసుకొచ్చింది ఎక్కడంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయనపై మా యొక్క ధన మాన ప్రాణాలను సైతం కూడాను తృణప్రాయంగా మనము త్యాగం చేయడానికి మేము ఎవరైతే మేము సిద్ధంగా ఉంటామో అటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పదిహేను సంవత్సరాలు అయినా కూడా కానీ ఎందుకు ఆయన్ని గుర్తుపెట్టుకున్నాము, ఎందుకు ఆయన్ని ఈరోజు ప్రపంచం మొత్తం కూడాను the best, London లో అందరికన్నా ఎక్కువగా ఎవరి పేరు పెడుతున్నారంటే కనుక మొహమ్మద్ అన్న పేరు నామకరణం జరుగుతుంది. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మీడియా చెప్తున్నటువంటి మాట. మానం, ప్రాణం, ధనం, మా పిల్లలు సైతం అందరినీ కూడాను తీసుకెళ్లి ఆయన ఆయనపై మన తృణప్రాయంగా మనము వదిలేయడానికి కూడాను సిద్ధమైపోతాం. అటువంటి బహుత్కరమైనటువంటి క్యారెక్టర్. ఈ రోజున నేను క్యారెక్టర్ అన్న అంశాన్ని తీసుకొచ్చి నేను మీ ముందుకు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, మనం అందరం కూడాను మనం అందరం కూడాను ఏ ముఫ్తీ సాబ్ దగ్గరకో, లేకపోతే మన ఉన్నటువంటి మన హాఫీజ్ సాబ్ దగ్గరకో, లేకపోతే ఏ మత పెద్ద దగ్గరకు వెళ్ళో మనం ఆయనతో మనం ఏది అడగాల్సినటువంటి అవసరం లేదు. అంటే అవసరం ఉంది, కానీ నేను చెప్తున్నటువంటి కాంటెక్స్ట్ లో అవసరం లేదు. అందరికన్నా ముందు మీ యొక్క మనసు, మీ యొక్క ఆత్మ మీకు అందరికన్నా పెద్ద ముఫ్తీ. మనం ఈ రోజున మా యొక్క క్యారెక్టర్ ఏమిటి, మేము ఏ రకంగా ఉన్నాము, మేము ఇతరులతో ఏ రకంగా మనం మెలుగుతున్నాము, మనం ఇతరులతో పాటు ఏ రకంగా మనం నడుచుకుంటున్నాము, ఇతరుల యొక్క మనసులను మనము ఎంత మాత్రం గెలవగలుగుతున్నాము. ఎవరి మనసులండి? ఇతరుల యొక్క మనసులో. నా యొక్క టార్గెట్, నేను ఏదైతే పని చేస్తున్నాను, నేను అనేక సందర్భాల్లో మా పిల్లలు అనేక మంది మన మొత్తం మన ఆర్గనైజేషన్ ముడిపడి ఉన్నారు, వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తాను, నా యొక్క టార్గెట్ ఇక్కడ కూర్చున్నటువంటి ముస్లిం సమాజం ఏమాత్రం కూడాను కాదు. నా యొక్క టార్గెట్ నా యొక్క హైందవ సోదరుడు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క మనసుని గెలవటము. ఆయన యొక్క మనసుని నేను ఏ రకంగా గెలవగలను? నా యొక్క క్యారెక్టర్ వల్ల నేను గెలవగలను. ఏం క్యారెక్టర్ అండి అది? ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే మార్గాన్ని మాకు చూపించి వెళ్ళారో ఆ మార్గంపై నడిచి ఆయన చెప్పినటువంటి ఆచరణ ఏదైతే ఉందో ఆ ఆచరణని మనం తుచా తప్పకుండా పాటించి మనం కనుక ముందు పెట్టగలిగితే మీకు ఈ రోజున ఏదైతే సమస్యతో మీరు సతమతం అవుతున్నారో ఆ సమస్య సైతం కూడాను తృణప్రాయంగా సింపుల్ గా ఒక వెన్నపూసలో నుంచి మీరు వెంట్రుకను ఏ రకంగా అయితే బయటకు వచ్చేస్తుంది, ఎంత ఈజీగా ఎంత సుయాసాన సింపుల్ గా అది బయటకు వచ్చేస్తుందో, ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంతే ఇబ్బంది లేకుండా ఈ సమస్య కూడాను పరిష్కారం దొరికే అవకాశం పూర్తిగా ఉంది. ఎందుకంటే మన అందరం కూడాను సహోదరులం.
వారికి మా యొక్క సమస్య ఏమిటి అనేది మనం వారికి మంచి మనసు. ఈ రోజున ఇంతమంది పిల్లలు ఎక్కడి నుంచి వస్తున్నారండి వీళ్ళందరూ కూడాను మొత్తం ప్రపంచవ్యాప్తంగా, నేను దేశవ్యాప్తంగా అని చెప్పడానికి లేదు, ఎందుకంటే సూడాన్ నుంచి సంబంధించిన కొంతమంది మిత్రులు ఇక్కడ కూర్చుని ఉన్నారు, అదేవిధంగా కొంతమంది కాశ్మీర్ నుంచి ఉన్నారు, యూపీ నుంచి ఉన్నారు, అదేవిధంగా భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి కూడాను వస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు. ఈ రోజున మీరు గమనించాల్సినటువంటి అవసరం ఏమిటంటే, నన్ను చాలా మంది యూనివర్సిటీస్ లో నన్ను ఆహ్వానిస్తుంటారు, మీరు గెస్ట్ లెక్చర్ ఇవ్వండి అని చెప్పేసి. గెస్ట్ లెక్చర్ దేనిపై ఇవ్వడానికి ఆహ్వానిస్తారో తెలుసా? మోరల్ వాల్యూస్. అంటే ఈ రోజున సమాజంలో మోరల్ వాల్యూస్ ఎంత క్షీణించిపోయినాయి అంటే పెద్దలను పెద్దలు అన్న గౌరవం ఇవ్వడం కానివ్వండి, చిన్నలకు చిన్న పిల్లలకు చిన్నలు చిన్న పిల్లలు అని చెప్పేసి వారితో మర్యాదగా ప్రవర్తించడం కానివ్వండి, ఈ రోజున సమాజంలో కనుమరుగైపోతుంది. ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఇటువంటి తరుణంలో కాలేజీ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయంటే ఒక మోరల్ వాల్యూస్ కోసం ఒక గెస్ట్ లెక్చర్స్ ని పిలిచి, మాలాంటి వాళ్ళు లేకపోతే ఇంకా కొంతమందిని పిలిచి వాళ్ళతో పాటు కలిపి ఒక లెక్చర్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకు ఏర్పాటు చేస్తున్నాయి? మోరల్ వాల్యూస్ అనేది మనిషిలో ఎప్పుడు దృఢపడతాయి అంటే కనుక అయినటువంటి మతాలు, అనేకమైనటువంటి ఆచార ఆహార్య వ్యవహారాలు ప్రతి అన్ని కూడాను మారిపోతూ ఉంటాయి. కానీ అందరికన్నా గొప్ప దేశం ఈ భారతదేశం ఎందుకైందంటే, ఒక గార్డెన్ లో కనుక ఒకే రకమైనటువంటి పూలు ఉంటే కనుక ఆ గార్డెన్ చూడటానికి అందంగా ఉంటుందా? ఏమాత్రం అందంగా ఉండదు. ఒక సింపుల్ కలర్, ఒకే కలర్ కనిపించింది. అలా కాకుండా ఆ గార్డెన్ లో అన్ని రకాలైనటువంటి పూలు అక్కడ ఉంటే కనుక ప్రతి ఒక్క మనిషి యొక్క చూపును ఆకట్టుకుంటుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడాను భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే, ఇక్కడ ఇన్ని మతాల వాళ్ళు కలిసి ఉన్నా కానీ, ఇంత ఇన్ని ఇన్ని మతాల వాళ్ళు ఉన్నా కానీ, ఇంత వైవిధ్యంగా ఇంత డిఫరెంట్ గా ఉన్నా కానీ వీళ్ళు ఈ విధంగా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తున్నారంటే ఇది మొత్తం ప్రపంచంతో మా భారతదేశాన్ని డిఫరెంట్ గా నుంచోబెడుతుంది. అవునా కాదా? అవును కదా. మరి అలాంటప్పుడు మనం చేయాల్సినటువంటి మా యొక్క బాధ్యత ఏమిటి? మా యొక్క బాధ్యత ఏమిటంటే, ఇక్కడ ఏదైతే స్టూడెంట్స్ వస్తున్నారో ఈ స్టూడెంట్స్ అందరూ కూడాను డిఫరెంట్ డిఫరెంట్ వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి అందరికన్నా పెద్ద గొప్పతనం ఏమిటంటే భిన్నత్వంలో ఏకత్వం. నేనేమంటానంటే భిన్నత్వంలో ఏకత్వమే ఈ దేశ ప్రగతికి, రాష్ట్ర ప్రగతికి మూల మంత్రం అంటాను. ఎక్కడైనా కానీ ఒక కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సఖ్యతగా ఉంటే కనుక ఆ కుటుంబం దినదినాభివృద్ధి చెందుతుంది.
ఎందుకంటే వారి యొక్క ఇది మెంటాలిటీస్ ఏంటంటే చాలా ఫ్లరిష్ అవుతూ ఉంటాయి. వాళ్ళందరూ కూడాను మెంటల్గా చాలా పీస్గా ఉంటారు. అలా కాకుండా ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళు ఒకడంటే ఒకడికి పడదు. అలా పొద్దున్న లేచిన దగ్గర నుంచి పోట్లాడుకుంటూ ఉంటే కనుక ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడాను మనసు ఒప్పుకోదు. అవునా కాదా? మరి అలాంటప్పుడు మన భారతదేశం యొక్క ఇంత విభిన్నమైనటువంటి సంస్కృతి, భిన్నత్వంలో ఏకత్వమే ఈ దేశ ప్రగతికి మూల మంత్రం అన్న సిద్ధాంతంతో అటువంటి పునాదులపై ఆధారపడి ఉన్నటువంటి మన భారతదేశము, మనము డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళు చదువుకోవడానికి వచ్చారు, పిల్లలు ఇక్కడ చదువుకోవడానికి వచ్చారు. ఆ చదువుకోవడానికి వచ్చినటువంటి పిల్లలు ఏదైతే మతాన్ని వారు ఆచరిస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ హిందూ మతానికి చెందినటువంటి నా హిందూ సోదరులు ఉన్నారు. ఆ హిందూ సోదరులకి సంబంధించినటువంటి వారి యొక్క పిల్లలు కనుక వారు ఆధ్యాత్మికంగా దృఢపడితే మాత్రమే వారి యొక్క మోరల్ వాల్యూ పెరుగుతుంది. అంతే తప్పించి మీరు ఇంట్లో మీరు ఎంత చెప్పినా, లేకపోతే ఏం చేసినా కానీ, లేకపోతే కాలేజ్లో మీరు ఎంత లెక్చర్ ఇచ్చినా కానీ అది పెరగదు. ఒక మంచి సిటిజన్ ఒక మంచిగా తయారవ్వాలంటే కనుక దైవ భీతి అనేది అందరికన్నా ఇంపార్టెంట్. ఆ దైవ భీతి అనేది ఈ రోజున స్టూడెంట్స్ మనసుల్లోకి రావాలి అని చెప్పేసి పెద్ద పెద్ద కాలేజ్ వాళ్ళు పెద్ద పెద్ద లెక్చర్లు పెడుతున్నారు. ఇటువంటి తరుణంలో ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడాను, మొత్తం దేశంలో ఉన్నటువంటి వారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడాను ఇక్కడికి వచ్చి ఇక్కడ నమాజ్ ఆచరిస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడాను అంత ముస్లిం పాపులేషన్ లేకపోయినా కానీ మా హైందవ సోదరులు హక్కున చేర్చుకొని ఈ భారతదేశం యొక్క సంస్కృతి పునాదుల మీద ఉన్నటువంటి ఈ సంస్కృతిని ఇంకా దృఢపరచాలి అని చెప్పేసి వీరందరూ కూడాను సాదర స్వాగతం పలుకుతున్నారు అన్న మెసేజ్ ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అవునా కాదా? వీళ్ళు ఈ సుడాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ భాషలో అక్కడికి వెళ్ళి అక్కడ విభిన్న మతాలు ఉన్నాయి, అయినా కానీ మా కోసం వేరే మతం, మేము వేరే మతస్థులు వచ్చి మా కోసం అని చెప్పేసి మాకు ఇక్కడ మాకు సహకరించారు అంటే ఈ దేశ ఖ్యాతి కేవలం దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి వాళ్ళము. కాబట్టి మిత్రులారా, సోదరులారా, నేను ఇక్కడ చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి నా మిత్రులు, నా సోదరులు, వారితో నేను సవినయంగా చేతులు జోడించి వారందరితో కూడా విన్నవించుకునేది ఏమిటంటే, దయచేసి ఏదైతే పక్కన ఒక చిన్న స్థలం తీసుకున్నారో ఆ స్థలంలో ఏదైతే మీరు దీన్ని ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారో ఆ ఎక్స్టెన్షన్ చేయడానికి మీ యొక్క సహాయ సహకారం, మీ సహాయ సహకారం ఏమిటంటే మీరు జస్ట్ మాకు కోఆపరేషన్ ఇన్షాల్లా మీరు తప్పకుండా అందిస్తారని చెప్పేసి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ అంశాన్ని కూడాను ఇన్షాల్లా ప్రభుత్వ పెద్దలైనటువంటి వారి పెద్దల్లో పెద్దల దృష్టికి కూడాను తీసుకెళ్లి, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు సైతం కూడాను చాలా విశాల హృదయం కలిగినటువంటి వ్యక్తి. ఆయన అనేకమైనటువంటి సందర్భాల్లో అన్ని మతాలను కూడాను గౌరవిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ పొన్నూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎప్పుడు కూడాను ఆయన పాటుపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తి గల వ్యక్తిత్వం గల మన మంచి ఎమ్మెల్యే గారు మనకి ఉన్నందుకు కూడా మనం గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు సైతం కూడాను ఈ అంశంపై రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే నిర్మాణానికి అవసరమైనటువంటి చిన్న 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 నేను అడ్డంకులు అని చెప్పి కూడా అన్నాను, అపోహలు అంటాను, లేకపోతే మిస్కన్సెప్షన్స్ అంటాను. ఇది ఒక కుటుంబంలో ఉన్నప్పుడు ఇదంతా సహజంగా ఉండేదే. ఇన్షాల్లా అతి త్వరలో ఈ అపోహలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడాను తొలగించి ఇన్షాల్లా అందరి సహకారంతో అందరి సహకారంతో అందరూ కూడాను బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న ఏదైతే మన నినాదం ఉందో ఆ నినాదం ద్వారాగా అందరి యొక్క మనసుల్ని గెలిచి అందరి యొక్క సఖ్యతతో సఖ్యతతో పాటు ఇన్షాల్లా అతి త్వరలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నిర్మాణ పని ఏదైతే ఆగిపోయి ఉందో, ఇక్కడ ఇంతమంది పిల్లలు పాపం బయట కూడాను నాకు తెలిసి వంద నూట ఇరవై నూట యాభై మంది ఈజీగా సమస్యలు, ఎందుకంటే నేను మళ్ళీ నేను చాలా సమయం అయిపోతుంది. ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే కనుక మీరు నా దృష్టికి తీసుకు
జిల్లాలో అద్దంకిలో నివసిస్తూ ఉంటాను. నేను ఇక్కడ విజ్ఞాన్ ఫార్మసీలో ఫార్మ్ డి అనే కోర్స్ గత మూడు సంవత్సరాల నుంచి చదువుకుంటున్నాను. ఫార్మ్ డి చదువుతున్నాను. ఇక్కడ అల్హమ్దులిల్లా మాకు మసీద్ ఉంది. కానీ జుమ్మా రోజున ఈ మసీద్లో నమాజ్ చదువుకోవడానికి స్థలం ఉంది, కానీ సౌకర్యంగా లేదు. అంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మనుషులు స్టూడెంట్స్ దాకా ఉన్నారు. కానీ మన మసీద్లో నమాజ్ చదువుకోవడానికి వందకు పైగా నమాజ్ చదువుకోవడానికి స్థలం లేదు. కాబట్టి మా మసీద్ కమిటీ వాళ్ళు ఈ మసీద్ ముందర ఉన్న స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. కానీ తొందరలోనే సాల్వ్ చేయాలని చెప్పి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి నా యొక్క
ఖచ్చితంగా ఈ అంశం మేము మాట్లాడతాం. ఇంకా ఏమైనా మాట్లాడతారండి? ఇంకా ఏమన్నా?
अस्सलाम वालेकुम रहमतुल्लाहि। कराची रोड विज्ञान कॉलेज वडलमुड़ी के पास क्या है, मस्जिद बिलाल के नाम से एक मस्जिद बनाई गई है। वहाँ पर क्या है वहाँ पर क्या है सूडान, कश्मीर, सीरिया और कई मुल्कों के बच्चे यहाँ पर क्या है पढ़ने के लिए आते हैं। उन्हीं बच्चों के ईमान के बारे में सोच कर क्या है यहाँ पर क्या है मस्जिद तामीरी गई है। अल्लाह के फजल से बच्चे क्या है नमाज़ पढ़ने के लिए आते हैं, मगर क्या है बच्चों को क्या है ज़्यादा होने के बजाय मस्जिद क्या है छोटी हो गई है। इन बातों को क्या है आप क्या है सामने जगह खरीदे हैं, हमारे सामने जगह है, उसको एक्सटेंशन के लिए क्या प्रॉब्लम है। यह बात क्या है हमारे एम एल ए के पास, हमारे चंद्रबाबू पास, सी एम के पास आपके ज़रिए लेंगे, इंशाअल्लाह बहुत बड़ा फ़ायदा होगा। बहुत अच्छे दिल वाले हैं, बहुत मेहरबान हैं, मुसलमानों के बारे में खैर ख्वाह करने वाले हैं, इसलिए उन तक तो हम जा सकते नहीं, इसलिए आपके आपके सामने रखकर आपके ज़रिया उन तक बात पहुंचाएंगे। इंशाअल्लाह बहुत जल्द हमारा मसला क्या है हल हो जाएगा, हमारा काम क्या है चालू होगा, इंशाअल्लाह बहुत बड़ा फ़ायदा होगा।
Do you want to speak?
We just asking for uh,
क्या क्या बात है ना,
No, no, it's not a problem. I mean English. English.
we just asking for increasing more school because we have too much from Sudan and from Syria,
Okay, how many students you people are here? Almost
almost hundred or
hundred and odd people are there from Sudan.
and from Syrian also.
Syrians also are there.
And possible
Some extension, some extension you are asking.
yeah.
Inshallah, definitely we'll take care. అదే అదే ఆ, సమస్య ఏదైతే సమస్య గురించి మనం ఇప్పుడు దాకా మాట్లాడామో అదే సమస్యపై అందరూ కూడాను మాట్లాడుతున్నారు. ఇన్షాల్లా ఈ విషయాన్ని ఆ, ఖచ్చితంగా ఆ, ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ, ఏ రకంగా అయితే ఆ, ముస్లింలను ఇందాక హాఫీజ్ సాబ్ కూడా చెప్పినట్టు చాలా మనసుకి ఆ, హత్తుకొని ప్రతి అంశాన్ని కూడాను సాల్వ్ చేసేటటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తి మన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంట ఉండడం నిజంగా గౌరవకారణము. అదేవిధంగా లోకల్గా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు సైతం కూడాను ఈ అంశంపై ఆ, దృష్టి సారించి అతి త్వరగా ఇన్షాల్లా అందరితో కూడాను సంప్రదించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అంశాన్ని కంక్లూడ్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. बहरहाल मैं वक्त की तंगी की वजह से मैं जो है हिंदी को स्किप करके, क्योंकि सुडान के साथ है, बाहर भी है। Dear brothers, you are from uh, Sudan, okay, and Syria. So uh, from the bottom of my heart, I welcome all of you to my country, to our country, India. And uh, India is having a one different kind of atmosphere here. Here uh, we are having a very kind of uh, one kind of a very good uh, friendship among the different kind of people, because here only one religion is not there. So, so many religions are there. Irrespective of the so many religions, we are all just like brothers and we have been living here. So that's why India is very much different from other countries in entire world. And another thing I would like to inform you that in entire world, in entire world, whether whatever it may be, whatever the situations are, but Indian Muslims are very much safer side. Alhamdulillah. Do you all agree with me? Inshallah. So this is the kind of uh, situation, whereas India, where in, in India, almost uh, in world's second largest population is India.
So this is one kind of uh, uh, good thing for uh, all our uh, Indians, no, all our Indians, I said all our Indians, uh, not only Muslims. This is a great thing for our country like India, because here pluralism is there. And uh, definitely, uh, whatever the thing I think uh, you told about the extension of the mosque, inshallah, as soon as possible, we will uh, convey this message to our Honorable uh, Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, and uh, also to our uh, local M L A and also to our uh, Minority Minister Sri N M D Farooq uh, Garu, and definitely we will try to sort out this issue as early as possible. And I pray Almighty Allah Subhanahu wa Ta'ala that you all people, whoever you are coming from the different places, uh, may all you get succeeded in here and after, inshallah. And uh, uh, last में जो है मैं आप लोगों को एक बात वाज़े कर देना चाहता हूँ, क्योंकि देखिए मस्जिद जो है ये खुसूसी तौर पे जो है स्टूडेंट्स ही ज़्यादा आ रहे हैं, और स्टूडेंट्स सिर्फ हिंदुस्तान के रहते तो बात अलग रहती। अब ये बात हम उनको बोलने की जरूरत नहीं है, लेकिन आपस में क्योंकि ये चीज़ जो है हमें भी जहन में रखना चाहिए कि जब आउटसाइड से मतलब डिफरेंट कंट्रीज से जब जो है यहाँ पर कोई मेहमान आता है तो मस्जिद के अंदर जो है आप इनका पूरा रिकॉर्ड मेंटेन करें, क्योंकि जब जो इंटेलिजेंस की जो टीमें होती हैं या पुलिस महकमा जो होता है, उन्होंने हमारे को सवाल करने से पहले हमारे पास हर सवाल का जवाब हमारे पास रहना चाहिए कि भाई ये फलाने स्टूडेंट है, इनका नाम फलां है और इनका पासपोर्ट ये है। हमारे पास अगर एक कॉपी रहेंगी, क्योंकि इंटरनेशनल स्टूडेंट्स यहाँ पर रहने की वजह से क्या है बोल तो डेफिनेटली जो है सिक्योरिटी वाइड भी जो है ये लोग आ, सोचते हैं, तो उनकी जो सोच है उस सोच को जो है हम लोग ही अगर ख़त्म कर देते हैं, हम लोग अपनी जिम्मेदारी समझ कर अगर उसको जो है ख़त्म कर देते हैं कि भाई आप सब जितने भी अहबाब यहाँ पर मस्जिद में आते हैं, जो स्टूडेंट्स हैं स्पेशली, मैं अभी दो देर पहले मैं आप लोगों से बात कर रहा था, आप सब यही कह रहे थे ऑलमोस्ट निन्यानवे फीसद ninety nine percent only students ही जो है यहाँ पर आ रहे हैं। तो इंशाअल्लाह इन सब का भी जो है पासपोर्ट या उनका लोकल के हैं तो इंशाअल्लाह आधार कार्ड वगैरह लेकर जो है अगर हमारे पास रखते हैं तो मैं समझता हूँ कोई बड़ा मसला नहीं रहेगा। अल्लाह ताला से दुआ गो हूँ कि अल्लाह ताला हम सबको बोलने से ज़्यादा जो है अमल करने की तौफीक नसीब फरमाए। अल्लाह ताला इस मस्जिद के जो भी मसला है, इस मसले को जो है जो कोई भी इसके अंदर जो है रुकावटें डाल रहे हैं, अल्लाह ताला उनके दिलों को जो है मोम की तरह नरम बना दे, और जो मकासिद के लिए मकसद लेकर जो है आज यहाँ पर आना हुआ, अल्लाह ताला इसके अंदर जो है हमें कामयाबी नसीब फरमाए। और आगे चलकर जो है इंशाअल्लाह जब मस्जिद की जो है संगे बुनियाद नहीं बल्कि पूरी मस्जिद तामीर होने के बाद में भी इंशाअल्लाह मैं आने का वादा आप बुलाए नहीं, लेकिन फिर भी जो है मैं हमारी तरफ से, क्योंकि मुझे इतना कॉन्फिडेंस है कि इंशाअल्लाह ये काम जरूर अमल में आएगा। अल्लाह ताला से दुआ हूँ एक और मरतबा कि अल्लाह ताला हम सबको भी जो है बोलने से ज़्यादा अमल करने की तौफीक नसीब फरमाए। जज़ाकुमुल्लाहु खैरा। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातहू।
जो भी।